శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం సప్తమ శతకము సప్తవింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యం 15 నుండి 20 వరకు. శ్లోకం 15. అయి త్వమవేంద్రం కథయతి ముని కచ్చిదజరే త్వయా శాస్త్రజ్ఞం త్వం భణితి తు పర స్తత్వవిదృష్టి యువాం మాతాపుత్రౌ భగవతి విభాజ్యౌ న భవతః తతో ధీనాం ద్వేదా విబుధజనగోష్ఠీషు గతయః. తాత్పర్యము: అమ్మ నిశ్చయవన పరమేశ్వరి, తత్వవేత్త ఒక ముని నీవే ఇంద్రుడు అని చెప్పును. మరి ఒక తత్వజ్ఞుడు ఋషి నీవు ఆ ఇంద్రుని ఆయుధమగు వజ్రమని పలుకుచున్నాడు. ఇట్లు పండితుల అభిప్రాయములను అనుసరించి మీరిద్దరూ శక్తివగు నీవు ఇంద్రుడుగు పరమేశ్వరుడును విడదీయరాని మాతాపుత్రులగుచున్నారు. శ్లోకం 16. వికుర్వాణా విశ్వం వివిధ గుణభేదై పరిణమత్ విధున్వానా భవాన్ భవనగతిరోధాయ భవతః వితన్వానా సర్వం చలవదచలం కాచిదవితుం విచిన్వానా జంతో కృతలవమపీశా విజయతే. తాత్పర్యము: అనిర్వచనీయ మహిమ గల ఒక మహాశక్తి మారుచున్న విశ్వమును నానా విధములకు సత్వ రజస్తమో గుణముల అల్పాధిక భేదములచే బహుభేద విశిష్టముగా చేయుచు ప్రపంచగతికి ప్రతిబంధకములైన అసుర చేష్టలను నివారించుచు అచలుడైన పరమేశ్వరుని చాదునవలే చేయుచు జీవుల కర్మఫలలేశములను కూడా రక్షించుటకై అన్వేషించుచు సర్వేశ్వరి అయి సర్వోత్కృష్టముగా విలసిల్లుచున్నది. శ్లోకం 17. ప్రభాభానోర్యద్వద్భవసి సకలస్యాపి తపని ప్రచండాశక్తి సచ్చఖిల భువనేశస్య తపతః సుధాంశోర్జోత్సవ ప్రమదయసి చేతః ప్రవశితో భవంతి భూతార్ధేర్దహరకుహరం మోదలారీ.
తాత్పర్యము: అమ్మ, నీవు ప్రకాశించుచున్న పరమేశ్వరుని ప్రచండ శక్తివై విశ్వమునకు తాపము కలిగించు సూర్యకాంతి వలె ఉన్నావు. హృదయాకాశమునందున్న సర్వభూతములనగు ఆత్మ యొక్క ఆనందలహరివై చంద్రుని వన్నెల వలె మనస్సును ఆనందింపజేయుచున్నావు. శ్లోకం 18. ప్రచండా గౌరీ వాత్వమసి వసురుద్రార్క వినుతే సబీహమశంభుర్వా విభురభయదః పాదసుహృదాం. తయోరేకం రూపం తవ సహ విభోః కేలతి మహాత్మ్యుషిన్నాకాశే ధవలమహసి క్రీడితి పరం. తాత్పర్యము: వసు రుద్ర అచ్యుతుల చేత స్తుతింపబడిన తల్లి, నీవు ఉగ్ర అయిన చండివో సౌమ్య అయిన గౌరివో అగుదువు. పాదసేవకులకు అభయమిచ్చు ఆ పరమేశ్వరుడు ఉగ్రుడో సుఖము కలిగించు సౌమ్యుడో అగును. ఈశ్వర సహితవగు నీ చండీ రూపము పరమాకాశమున విహరించును. సౌమ్యమైన నీ గౌరీ రూపము చంద్రుని యందు విలసిల్లును. శ్లోకం 19. విభక్తాయే ద్వేధాత్వమసి గగనే శీతమహస తదా రమ్యే బింబే జ్వలతి లలితస్త్రీ తనువిధా తయోర్భూహీశానే జననీ కతమా మే జననభూః పురా జన్మన్యాసీద్వికట మధవోగ్రైవ సుషువే. తాత్పర్యము: అమ్మా ఈశ్వరి, రెండు విధములుగా విభజింపబడిన నీ రూపములలో జ్వలించిన చండీ రూపము ఆకాశమునందును, లలితముకు గౌరీ రూపము చల్లని చంద్రమండలమునందును ఉన్నది. ఆ రెండిటిలో ఏ మూర్తి పూర్వజన్మమున నాకు ఉత్పత్తి స్థానమైనది? ఒకవేళ ఉగ్రమూర్తియే వికటరూపుడగు గజాననుడైన నన్ను కన్నదా? శ్లోకం 20. దృశోర్భేదో దృష్టేర్న భవతి భిదా కాపి కరయోర్న భేదాద్భిన్నం స్యాత్కృతమభిమానైక్యవశతః భిదా తన్వోరేవం న భవతి భిదాయై తవ శివే వియద్దేశే చండ్యాం శితమహసి గౌర్యాం చ భవతి. తాత్పర్యము: శ్రేయస్కరి జనని, కనులు రెండైనను చూపులలో భేదము లేదు, చేతులు రెండైనను చేయబడిన వస్తువులలో భేదము లేదు. అట్లే ఆత్మీయతాభావము ఒకటే కనుక రెండు శరీరముల భేదము నీకు భేదమును కలిగింపనేరదు.
కావున ఆకాశమునందలి చండీదేవి ఎందును, చంద్రుని యందలి గౌరీ ఎందును నీవు ఒక్కతివే విరాజిల్లుచున్నావు. ఇది సప్తమ శతకము సప్తవింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 15 నుండి 20 వరకు సశేషం. శుభం భూయాత్.